స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మంజూరు చేసినటువంటి బెయిల్ ఏదైతే ఉందో, ఆ బెయిల్ మంజూరు చేసే కంటే ముందు తాను 52 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నప్పుడు మెడికల్ గ్రౌండ్స్ మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టు 4 వారాల పాటు బెయిల్ ఇచ్చింది. ఆ తర్వాత రెగ్యులర్ బెయిల్ ఇచ్చింది. రెగ్యులర్ బెయిల్ ఇచ్చే క్రమంలో హైకోర్టు జడ్జి గారు మొత్తం ఆయనే ట్రయల్ నిర్వహించారు. కేసు లోతుపాతుల్లోకి వెళ్ళేసి ఆ మెరిట్స్లోకి వెళ్ళి తీర్పిచ్చారు. అప్పుడు ఇది తీవ్ర చర్చనీయాంశమైంది. సో ఇమ్మీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసింది. ఛాలెంజ్ చేస్తే అది రోజు విచారణకు రావాల్సి ఉంది, వచ్చింది. అది విచారణకు వచ్చినప్పుడు చంద్రబాబు గారి తరపు న్యాయవాదులు మేము కౌంటర్ దాఖలు చేయాలి, సో మాకు టైం కావాలి అని చెప్పి అడిగారు. అంతే, అలా వాళ్ళు అడిగారు. ఇలా నెక్స్ట్ కేసు విచారణ ఫిబ్రవరి 12వ తేదీకి వాయిదా పడింది. మొన్న వచ్చినటువంటి ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్ మీద కూడా ఈ రెండు ఇంతకుముందు 17Aతో లింక్ అయి ఉండే. ఆ ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా మార్చి 11కు వాయిదా పడింది. మార్చి 11కు కాదు, అసలు నెక్స్ట్ ఇంకా డేట్ ఇవ్వలే. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఆ డేట్ ఇవ్వలేదు. ఇప్పుడు బెయిల్ పిటిషన్ మాత్రం ఫిబ్రవరి 12కు వాయిదా పడింది. సో వాళ్ళు కౌంటర్ దాఖలు చేయాలి అని వాళ్ళ కౌంటర్ చూసిన తర్వాత సుప్రీంకోర్టు మళ్ళీ నిర్ణయం తీసుకుంటుంది. బట్ ఓవరాల్గా కనుక చూస్తే చంద్రబాబు నాయుడు గారి మీద నమోదైన కేసులైనా, కొన్ని ముందస్తు బెయిల్ రాని ఫైబర్ గ్రిడ్ లాంటిదైనా, ఫైబర్ నెట్ లాంటిదైనా, బెయిల్ వచ్చిన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఛాలెంజ్ చేసిన దాంట్లో అయినా, దేంట్లో అయినా కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికిప్పుడు వచ్చిన ఇబ్బంది అయితే ఏది కనిపించట్లేదు. సో ఎన్నికల వరకు అయితే ఏమి ఇబ్బంది లేదు, ప్రశాంతంగా స్వేచ్ఛగా తను ఎన్నికల ప్రచారం అన్నీ చేసుకోవచ్చు. న్యాయస్థానాల నుంచి ఇప్పటికిప్పుడు ఎలాంటి అడ్డంకులు కూడా అయితే కనిపించట్లేదు. ఈ తదుపరి విచారణ వాయిదా పడ్డాయి, అవి ఇంకా వాయిదాలు పడుతూనే ఉంటాయి. కానీ ఇప్పటికిప్పుడు విచారణకు వచ్చి ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ తుది తీర్పు వచ్చే పరిస్థితి అయితే దాదాపు ఉండదులేండి.